అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Bhagyalaxmi Irugurala. BGL pyramid master అనే యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఎంతో గొప్పదైన ధ్యానాన్ని అందించినటువంటి పత్రిజీ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. మౌనం వలన కలిగే లాభాలు మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. మౌనం వలన అంతర్దర్శనం అవుతుంది. అంతర్దర్శనం వల్ల ఎవరి జీవిత లక్ష్యాలు వారు పరిశీలించుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మానవ జీవితం చాలా వరకు మాటల ద్వారానే పయనిస్తుంది. మంచి మాటలు వింటే ఎంతో ఉత్సాహం ఉంటుందో, కఠినత్వపు మాటలకి అంతా ఆగిపోతున్నారు. ఉదాహరణకి కఠినత్వపు మాటలు, ఆత్మగౌరవం భంగం చేసే మాటలు అనేవి తుపాకీలో గుండు లాంటివి. ఒక్కసారి మాటలని వదిలేస్తే తిరిగి తీసుకోలేము. అవి చెవిన పడిన వారికి బాధ అనేది తప్పదు. ఇవి హద్దులు దాటినప్పుడు ఆవేశపూరితమైన క్షణాలని అదుపు చేయడం, అధిగమించడానికి మాట మీద అదుపు చాలా అత్యవసరం ఉంటుంది. అది కేవలం సాధన ద్వారానే సాధ్యపడుతుంది. సులువైన సాధన దీనికోసం అంటే మౌన సాధన, ధ్యాన సాధన మాత్రమే ఫ్రెండ్స్. నిజమైన మౌనం అంటే వ్యక్తి స్థిరమైన ఆలోచన, అంతర్దృష్టి కలిగి ఉండి ధ్యాన స్థితిలో ఉండగలిగినప్పుడే అది మౌనం అంటారు. ముని అనే మాట సంస్కృతం శబ్దంలోని మౌనం నుండి పుట్టింది ఫ్రెండ్స్. ఎంతోమంది మానవులు మౌన సాధన ద్వారా ధ్యాన స్థితిని పొంది అంతరంగంగా బ్రహ్మానందాన్ని పొందుతున్నారు. మౌనం సదాలోచనలను పెంపొందింపజేస్తుంది. మౌనం వల్ల అంతరంగంగా, బాహ్యంగా నిర్మలత్వం ఏర్పడుతుంది. మౌన సాధన మనిషిని చాలా ఆలోచింపజేస్తుంది, అహంకార రహితుణ్ణి చేస్తుంది, ఏకాగ్రతని పెంపొందింపజేస్తుంది. ప్రశాంతత కోరుకున్నవారు మౌన సాధన చేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. మనసును నియంత్రించాలి అంటే మౌన సాధనే మార్గం ఫ్రెండ్స్. జీవిత పరమార్థం మౌనంలోనే దాగి ఉంది.
ధ్యానం అంటే మనసు ఎక్కడ ఆగుతుందో అక్కడ ధ్యానం మొదలవుతుంది. నాటి నుండి నేటి వరకు ఎంతోమంది సాధువులు మౌన సాధన కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ మౌన సాధన ద్వారా ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ముని అనే పదం మౌనం నుండే పుట్టింది ఫ్రెండ్స్. భగవద్గీత ముని స్థితిప్రజ్ఞునిగా వివరించింది. స్థితిప్రజ్ఞునిగా భగవద్గీత మునిని వివరించింది. స్థితిప్రజ్ఞత అంటే వ్యక్తి స్థిరమైన స్థితిలో వివేకంతో ఉన్నతమైన చైతన్యం కలిగి ఉండడం. ప్రశాంతత, కరుణ, మానసిక స్వచ్ఛత, ఆత్మనిగ్రహం లాంటివి మౌన తపస్సు వల్ల కలిగే ఫలితాలు. ఋషి, ముని ఆధ్యాత్మికతకు సంబంధించిన భిన్నమైన స్థితులివి. సాధకుడు మౌనస్థితిలో ఉంటే ముని అంటారు. అతడు కార్యసూర్యుడు అయినప్పుడు, సత్యాన్ని, తత్వజ్ఞానాన్ని బోధించినప్పుడు ఋషి అంటారు. అంటే సత్యాన్ని, తత్వజ్ఞానాన్ని బోధించే ప్రతి ధ్యాని కూడా ఋషితో సమానం. మౌనం చేసేవాడు మునితో సమానం. మనిషి మౌనాన్ని ఆచరణలో పెట్టినప్పుడు జీవితం ఎంతో సంతోషంతో అర్థవంతంగా మారుతుంది ఫ్రెండ్స్. మాటలు లేని నిశ్శబ్దం, నిశ్శబ్దం నుండి మౌనం అనేది పుట్టింది. మౌనానికి మాటలు లేని నిశ్శబ్దానికి ఒక వ్యత్యాసం ఉంది. పరిస్థితుల కారణంగా మనుషులు మాట్లాడలేని సందర్భాలు కొన్ని ఎదురవుతాయి. ఓటమి, దుఃఖం, నిరాశ, అనారోగ్యం, భయం మనిషిని మౌనంలోకి నెడుతుంది. ఆ క్షణం ఏం చేయాలో కూడా అర్థం కాదు. అవి తప్పించుకోలేని పరిస్థితులు. మౌన దీక్షలో ఉన్న కొందరు సైగల ద్వారా, రాతల ద్వారా చెప్పాలనుకున్నవి వ్యక్తపరుస్తూ ఉంటారు. మౌనం బుద్ధిని, మనస్సుని శుద్ధపరచడానికి వాహకనాళంగా పనిచేస్తుంది. ఆ విధంగా ధర్మగ్రంథాల్లో సక్రమంగా అవగాహన చేసుకొని జ్ఞానాన్ని సంపాదించగల వీలు ఉంది ఈ మౌన సాధనకి. మౌన సాధనలో దానికి భంగం కలగని పరిస్థితులు కొన్ని ఉంటాయి. అవి శ్రావ్యమైన సంగీతం, ఒక మంచి మ్యూజిక్, దాన్ని ఆస్వాదిస్తూ ఉండడం, జ్ఞానం ఉన్న ఎంతోమంది గురువుల బోధనలు వినడం ద్వారా మౌన సాధనకి భంగం అనేది కలగదు. మౌన సాధన ద్వారా తెలిసినంత, అవసరమైనంత మాత్రమే మాట్లాడే జ్ఞానం వస్తుంది. మౌన ధ్యాన సాధన ద్వారా దివ్యత్వం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే దివ్యత్వం పెరుగుతుందో మనలో ఉన్న మానవ స్వభావ లోపాలు వాటంతట అవే మాయమవుతాయి ఫ్రెండ్స్. అందుకనేసి దయచేసి అందరూ కూడా ధ్యానం చేయండి, మౌన సాధన కూడా చేయండి. అందరికీ కృతజ్ఞతలు.